మీరిప్పుడు విమానంలో భోజనం కథ వింటారు. సేకరణ వ్యాఖ్యానం శ్రీమతి శంకా శోభారాణి, టోరీ రేడియో ఆర్జే. ఇది Chimmapudi Media కోసం చెప్తున్న కథ. వినండి, విమానంలో భోజనం కథ. విమానంలో నా సీట్లో కూర్చున్నాను. ఢిల్లీకి ఆరేడు గంటల ప్రయాణం. మంచి పుస్తకం చదువుకోవడం, ఒక గంట నిద్రపోవడం, ఇవి నా ప్రయాణంలో నేను చెయ్యాలనుకున్నవి. సరిగ్గా టేకాఫ్కి ముందు నా చుట్టూ ఉన్న సీట్లలో పది మంది సైనికులు వచ్చి కూర్చున్నారు. అన్నీ నిండిపోయాయి. కాలక్షేపంగా ఉంటుందని పక్కన కూర్చున్న సైనికుణ్ణి అడిగాను, ఎక్కడికి వెళ్తున్నారు అని. ఆగ్రా సార్ అన్నాడు. అక్కడ రెండు వారాలు శిక్షణ, ఆ తర్వాత ఆపరేషన్కి పంపిస్తారు అని చెప్పాడు అతను. ఒక గంట గడిచింది. అనౌన్స్మెంట్ వినపడింది, కావలసిన వారు డబ్బులు చెల్లించి లంచ్ చేయవచ్చు అని. సరే, ఇంకా చాలా టైం గడపాలి కదా అని లంచ్ చేస్తే ఓ పని అయిపోతుందనిపించింది. నేను పర్సు తీసుకుని లంచ్ బుక్ చేద్దామనుకుంటూ ఉండంగానే మాటలు వినిపించాయి. మనం కూడా లంచ్ చేద్దామా అడిగాడు ఆ సైనికుల్లో ఒకరు. వద్దు, వీళ్ళ లంచ్ ఖరీదు చాలా ఎక్కువ, విమానం దిగాక సాధారణ హోటల్లో తిందాంలే. సరే. నేను ఫ్లైట్ అటెండెంట్ దగ్గరికి వెళ్ళాను. ఆమెతో వాళ్ళందరికీ కూడా లంచ్ ఇవ్వండి అని మొత్తం అందరి లంచ్లకి డబ్బులు నేనే ఇచ్చాను. ఆమె కళ్ళల్లో నీరు. నా తమ్ముడు కార్గిల్లో ఉన్నాడు సార్, వాడికి మీరు భోజనం పెట్టినట్టే అనిపిస్తోంది సార్ అంటూ దండం పెట్టింది. నాకేదోగా అనిపించింది క్షణకాలం. నేను నా సీట్లోకి వచ్చి కూర్చున్నాను. అరగంటలో అందరికీ లంచ్ బాక్సులు వచ్చేసాయి. నేను భోజనం ముగించి విమానం వెనక ఉన్న వాష్రూమ్కి వెళ్తున్నాను. వెనక సీట్లో నుండి ఒక ముసలాయన వచ్చాడు. నేనంతా గమనించాను, మీకు అభినందనలు, ఆ మంచి పనిలో నాకు భాగస్వామ్యం ఇవ్వండి అంటూ చేతిలో చేయి కలిపారు. ఆ చేతిలో ఐదు వందల రూపాయల నోటు నా చేతికి తగిలింది. ఆ ఆనందంలో నా వంతు అన్నారాయన. నేను వెనక్కి వచ్చేశాను. నా సీట్లో కూర్చున్నాను. ఒక అరగంట గడిచింది. విమానం పైలట్ సీట్ నెంబర్లు వెతుక్కుంటూ నా దగ్గరకు వచ్చాడు. నా వైపు చూసి చిరునవ్వు నవ్వాడు. మీకు షేక్ హ్యాండ్ ఇద్దామనుకుంటున్నాను అన్నాడు. నేను సీట్ బెల్ట్ విప్పి లేచి నిలబడ్డాను. అతడు షేక్ హ్యాండ్ ఇస్తూ, నేను గతంలో యుద్ధ విమాన పైలట్గా పనిచేశాను. అప్పుడు ఎవరో ఒక ఆయన మీలాగే నాకు భోజనం కొనిపెట్టారు. అది మీలోని ప్రేమకు చిహ్నం. నేను దాన్ని మరువలేను అన్నాడు. విమానంలోని పాసింజర్లందరూ చప్పట్లు కొట్టారు. నాకు కొంచెం సిగ్గుగా అనిపించింది. నేను చేసింది ఒక మంచి పని అని చేశాను అంతే, కానీ నేను పొగడ్తల కోసం చెయ్యలేదు. నేను లేచి కొంచెం ముందు సీట్ల వైపు వెళ్ళాను. ఒక పద్దెనిమిది సంవత్సరాల కుర్రాడు నా ముందు షేక్ హ్యాండ్ ఇస్తూ ఒక నోటు పెట్టాడు.
ప్రయాణం ముగిసింది. నేను దిగడం కోసం డోర్ దగ్గర నిలబడ్డాను. ఒక ఆయన మాట్లాడకుండా నా జేబులో ఏదో పెట్టి వెళ్ళిపోయాడు, ఇంకో నోటు. నేను దిగి బయటికి వెళ్లేలోగా నాతో పాటు దిగిన సైనికులందరూ కూడా ఒక చోట కలుసుకుంటున్నారు. నేను గబగబా వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాకు విమానం లోపల తోటి పాసింజర్లు ఇచ్చిన నోట్లు జేబులో నుండి తీసి వాళ్ళకి ఇస్తూ, మీరు మీ ట్రైనింగ్ చోటికి వెళ్లే లోపల ఈ డబ్బు మీకు ఏదన్నా తినడానికి పనికి వస్తాయి. మీరు మాకిచ్చే రక్షణతో పోలిస్తే మేము ఏమిచ్చినా తక్కువే. మీరు ఈ దేశానికి చేస్తున్న పనికి మీకు ధన్యవాదాలు. భగవంతుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ప్రేమతో చూడాలి అన్నాను. నా కళ్ళల్లో చిరుతడి. ఆ పది మంది సైనికులు విమానంలోని అందరి ప్రయాణికుల ప్రేమను వాళ్ళతో తీసుకువెళ్తున్నారు. నేను నా కారెక్కుతూ తమ జీవితాలను ఈ దేశం కోసం ఇచ్చేయబోతున్న వారిని దీర్ఘాయువులుగా చూడు స్వామి అని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఒక సైనికుడంటే తన జీవితాన్ని ఇండియాకు చెల్లించబడే బ్లాంక్ చెక్కు లాంటివాడు. బ్రతికినంతకాలము జీవితాన్ని చెల్లించే ఖాళీ చెక్కు. ఇంకా వారి గొప్పతనాన్ని తెలియని వారు ఎందరో ఉన్నారు. ఎన్నిసార్లు విన్నా కంటతడి పెట్టించేదే ఈ కథ. ఈ భరతమాత ముద్దు బిడ్డలను గౌరవించడం అంటే మనల్ని మనం గౌరవించుకోవటమే. జై హింద్. మీరింతవరకు విమానంలో భోజనం కథ విన్నారు.